Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional treatment part. First one is topical corticosteroids. What are topical corticosteroids అంటే, టాపికల్ అంటే స్కిన్ మీద అప్లై చేసుకునేది, కార్టికోస్టెరాయిడ్స్ అంటే స్టెరాయిడ్స్ ఉంటాయి దాంట్లో. సో దీనివల్ల ఈ క్రీమ్స్ వల్ల ఏమవుతుంది అని అంటే, ఫస్ట్ థింగ్ ప్రైమరీ కాజ్ ని ఏమీ అడ్రస్ చేయట్లేదు, అంటే ఎలర్జెన్ వల్ల వచ్చే రియాక్షన్ ని స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది, అదొక్కటే. అది కాకుండా ఈ కాజ్ ని ఏమీ చేయట్లేదు, ట్రిగర్స్ ని ఏమీ చేయట్లేదు. దీంతో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని అంటే స్కిన్ థిన్నింగ్, అంటే స్కిన్ చాలా పల్చబడిపోతుంది. దాంతో పాటు ఈ కార్టికోస్టెరాయిడ్స్ లో ప్రాబ్లం ఏంటి అంటే దీర్ఘకాలంగా అంటే ఎక్కువ కాలంగా స్టెరాయిడ్స్ వాడడం వల్ల ఏమవుతుంది అని అంటే స్కిన్ ఇరిటేషన్ ఇంకా ఎక్కువ అవుతుంది on a long term use, and stretch marks వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. Next coming to moisturizers and bathing practices. ఇవి రెండు ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ లో అయినా కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. మంచిగా మాయిశ్చరైజింగ్ లోషన్ కానీ లేదంటే న్యాచురల్ ఆయిల్స్ పెట్టుకోవడం కానీ, దాంతో పాటు స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళతో కాకుండా అంటే టూ హాట్ వాటర్తో కాకుండా లూక్ వార్మ్ వాటర్ బాతింగ్ చేయడం వల్ల మనకి eczema అనేది స్ప్రెడ్ అవ్వకుండా ప్రివెంట్ చేయొచ్చు. Next oral medications. Oral medications లో కూడా టూ టైప్స్ ఆఫ్ మెడికేషన్స్ ఎక్కువగా ఇస్తారు. First one is antihistamines, second one ఏంటి అని అంటే ఓరల్ కార్టికోస్టెరాయిడ్స్. ఈ ఓరల్ కార్టికోస్టెరాయిడ్స్ వల్ల కానీ యాంటీహిస్టమిన్స్ వల్ల కానీ రియాక్షన్ కేపబిలిటీని తగ్గిస్తున్నాం, కానీ ఆ రియాక్షన్ వల్ల వచ్చే కాజ్ ఏదైతే triggers అవుతుందో, ఇమ్యూన్ సిస్టమ్ లో ఏదైతే ప్రొడ్యూస్ అవుతుందో దాన్ని మనం ఆపడానికి అవ్వదు. అండ్ లాంగ్ టర్మ్ గా యాంటీహిస్టమిన్స్ కానీ కార్టికోస్టెరాయిడ్స్ కానీ తీసుకుంటే వెయిట్ గెయిన్ కానీ డ్రౌజినెస్ కానీ ఇట్లాంటివి ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇమ్యూనోమాడ్యులేటరీ థెరపీస్. ఇమ్యూనోమాడ్యులేటరీ థెరపీస్ ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఏ ఫార్మ్ ఆఫ్ ఈ పైన ఇచ్చిన ఏ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తో కానీ మనకి రిజల్ట్ రాలేదనుకోండి, ఇమ్యూనోమాడ్యులేటరీ థెరపీస్ అనేవి చేస్తారు. సో ఈ ఇమ్యూనోమాడ్యులేటరీ థెరపీస్ వల్ల లాంగ్ టర్మ్ యూజ్ లో ఇవి స్కిన్ క్యాన్సర్ కి కాజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో స్టాటిస్టిక్స్ ప్రకారం long term use of immunomodulatory therapies can cause or can lead to skin cancers. Next coming to the homeopathic treatment part. హోమియోపతినే ఎగ్జిమాకి ఎందుకు చూస్ చేసుకోవాలి? ఫస్ట్ థింగ్, ఇది క్రానిక్ అంటే క్రానిసిటీ ఎక్కువ, దీర్ఘకాలంగా ఉండే వ్యాధి. సో దీర్ఘకాలంగా ఉండడం వల్ల ఎక్కువ శాతం మెడికేషన్ లాంగ్ టర్మ్ యూజ్ చేస్తే కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో మనకి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ హోమియోపతిలో there are no side effects, it's completely safe and it's natural medication. So దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండవు. అండ్ ఏదైతే మనం అలోపతిలో ఆర్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ప్రాబ్లమ్ అసెస్ చేయలేకపోతున్నారు అంటే కాజ్ ని టార్గెట్ చేయట్లేదు, ఆ కాజ్ వల్ల వచ్చిన రియాక్షన్ ని మాత్రమే మనం టార్గెట్ చేస్తున్నాం కాబట్టి హోమియోపతిలో కాజ్ ని కూడా మనం ఇక్కడ టార్గెట్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే రియాక్షన్ ఆ కేపబిలిటీ, ఫర్ ఎగ్జాంపుల్ మీకు పోలెన్ డస్ట్ తో కానీ లేదంటే వూల్ తో కానీ రియాక్షన్ వస్తుంది. After using homeopathy you will see that ఆ reaction capability or hyper sensitivity or ఎక్కువ రియాక్షన్ ఓవర్ యాక్టివ్ గా ఉండే ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో దాంతో పాటు రికరెన్సీ అంటే వన్స్ eczema తగ్గిన తర్వాత కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బట్ ఆ రికరెన్స్ రేట్ అనేది homeopathy లో చాలా తక్కువగా ఉంటుంది. మనం స్టిరాయిడ్స్ కూడా వాడట్లేదు, సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం ప్రివెంట్ చేస్తున్నాం. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ని మనం స్ట్రాంగర్ చేస్తున్నాం. ఇందాక కన్వెన్షనల్ టైప్ ఆఫ్ మెడికేషన్లో చూసుకుంటే మనం ఇమ్యూనిటీలో ఓన్లీ ఆ ట్రిగర్ని మాత్రం ఆపకుండా ఆ రియాక్షన్ క్యాస్కేడ్ని ఆపుతున్నాం. But immune system is not getting strong. But ఇక్కడ homeopati మెడికేషన్ ద్వారా మనం ఇమ్యూన్ సిస్టమ్ని కూడా స్ట్రాంగర్ చేస్తున్నాం. దాంతో పాటు ప్రివెంట్ చేస్తున్నాం డిసీజ్ నెక్స్ట్ టైం రాకుండా, ఉన్న సిమ్టమ్స్ని తగ్గిస్తున్నాం, which is relieving and also curing the symptoms and also the disease inside out. So if you are suffering from eczema and because it is chronic or it can have acute గా మళ్ళీ ఒక క్రానిక్ ఫేజ్ రన్ అవుతున్నా కూడా ఏదైనా ఒక రియాక్షన్ అయిందనుకోండి, అది అక్యూట్ గా కూడా ఫ్లేర్ అప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ రియాక్షన్స్ ని మనం homeopati ద్వారా చాలా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ వేలో మనం తగ్గించుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక ఎక్జిమాతో సఫర్ అవుతుంటే ఈ వీడియో చూసి మీకు ఖచ్చితంగా ఒక క్యూర్ కావాలి ఎక్జిమాకి అని అనుకుంటే ట్రై కాంటాక్టింగ్ Fidicus Homeopathy. ఇక్కడ మనకి కన్సల్టేషన్లో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే ఆన్లైన్. నియరెస్ట్ ఫిడికస్ బ్రాంచ్ దగ్గర కనుక మీరు లేకపోతే మీరు ఆన్లైన్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏదైతే ఎక్జిమాకి సంబంధించిన ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయో మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీతో చెప్తాం. After doctor consultation and investigations మీ దగ్గరికే మా మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days పడుతుంది. అది కాకుండా వరల్డ్లో ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మీకు మెడిసిన్స్ హోమ్ డెలివరీ అవ్వడానికి టైం పడుతుంది. అలా కాకుండా మీరు ఒకవేళ దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే మీరు ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని డైరెక్ట్గా కలవచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు. మీరు కనుక ఇంకా మా గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.com ఒకసారి చెక్ చేయండి. మీరు ఒకవేళ ఎక్జిమాతో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే ఫిడికస్ homeopathy ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 కంపల్సరీ పాటిస్తాం. మా దగ్గర ఆల్రెడీ ఉన్న eczema కేసెస్ చాలా హై సక్సెస్ రేట్, అంటే క్యూర్ పర్సెంటేజ్ చాలా ఎక్కువ compare to others. And also transparent treatment, అంటే మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలా ఉంది, మీ కండిషన్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకున్న ఎలాంటి క్వశ్చన్స్ అయినా, ఎలాంటి భయాలైనా, మిత్స్ కానీ ఏవైనా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్యాక్ట్స్ ఏంటి అనేది ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.